ఈరోజు నేరేడుమెట్ యాదవ సంఘం ఆధ్వర్యంలో నేరేడుమెట్ యాదవ సంఘం భవనం నందు యాదవుల ముద్దుబిడ్డ, తెలంగాణ మలిదశ ఉద్యమకారిణి, విప్లవ కెరటం బెల్లి లలిత యాదవ్ అక్క 26వ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. బెల్లి లలిత యాదవ్ అక్క ఆశయాలను నేటి యువత అనుసరించాలని, బెల్లి లలిత యాదవ్ అక్కని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పడం జరిగింది. అగ్రకులాల కుటిల రాజకీయాలకు అసువులు బాసిన భువనగిరి సింధూరం బెల్లి లలిత యాదవ్ అక్క, బెల్లి లలిత యాదవ్ అక్క జోహార్ జోహార్, బెల్లి లలిత యాదవ్ అక్క అమర్ హై. నేరేడుమెట్ యాదవ సంఘం ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నేరేడుమెట్ యాదవ సంఘం అధ్యక్షుడు ఆకుల బాలేష యాదవ్, పూలపల్లి సుందర్ యాదవ్, జనిగే అశోక్ యాదవ్, గుండెబోయిన శ్రీనివాస్ యాదవ్, కుట్టి శ్రీను యాదవ్, మారబోయిన శ్రీనివాస్ యాదవ్, ఎంఆర్ శ్రీను యాదవ్, పొనగంటి హరికృష్ణ యాదవ్, పంజ శ్రీనివాస్ యాదవ్, పంజ శ్రీనివాస్ యాదవ్, ఈరటి నందు యాదవ్, గొట్టె రాజా మల్లేష్ యాదవ్, తాళ శ్రీనివాస్ యాదవ్, కసరబోయిన సతీష్ యాదవ్, సీమల సతీష్ యాదవ్, గుండెబోయిన మహేందర్ యాదవ్, పర్షా శ్రీనివాస్ యాదవ్, మిలిటరీ శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సభలు నిర్వహించింది. ఆ సమయంలో భువనగిరిలో మాధవరెడ్డి ఓడిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు కానీ, ఆయన మాధవరెడ్డి గారు కానీ, అగ్రకులాలు వాళ్ళు కుటిల రాజకీయం చేసి, మాజీ నక్సలైట్ అయిన నయీం, నర హంతకుడు నయీంతో కలిసి, చేతులు కలిపి, అతని తమ్ముడు అలీముద్దీన్ తోటి ఆమెను 17 ముక్కలుగా నరికి ఆమెను హత్య చేయడం జరిగింది. దానికి మన అప్పట్లో అఖిల భారత యాదవ సంఘం స్పందించి పోరాటాలు కూడా చేసింది. కానీ ఇప్పుడు ఆమె మన మధ్యలో లేదు. కాబట్టి ఆమె ఆశయాలని మనం ఆదర్శంగా తీసుకొని మన యాదవుల హక్కుల గురించి, యాదవుల సాధన గురించి, సబ్బండ వర్గాల అభివృద్ధి కొరకు, చైతన్యం కొరకు మనం పోరాడదామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా బెల్లి లలితక్క ఆమె తొలి తెలంగాణ ఉద్యమకారిణి కాబట్టి విప్లవ కెరటం, ఆమె విగ్రహాన్ని నేరేడ్మెట్ mini tank bund, Safilguda tank bund కింద ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వాన్ని నేరేడ్మెట్ యాదవ సంఘం తరపున మనం కోరుదామని ఈ ముఖంగా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆమెకు మనం నివాళులర్పిస్తున్నాం నేరేడ్మెట్ యాదవ సంఘం తరపున. జోహార్ బెల్లి లలితక్క, జోహార్, జోహార్ బెల్లి లలితక్క, జోహార్, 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 జోహార్.